ప్రగతిశీల మహిళా సంఘం గత యాభై రెండేళ్లుగా ఒక సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి సంస్థ. మహిళా సమస్యల కొరకు సమాజంలో ఉన్నటువంటి అసమానతల్ని, స్త్రీ పురుష అసమానతల్ని నిర్మూలించడానికి, సాంఘిక దురాచారాలు సమాజంలో నెలకొన్నటువంటి అనేక కుల మత సమస్యల్ని కొరకు పోరాడటానికి ప్రగతిశీల మహిళా సంఘం విద్యాధికులైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్, స్టూడెంట్స్ చేత స్థాపించబడినటువంటి సంస్థ. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా తన సమాజ సమస్యలే తన బాధ్యతలుగా, సమస్యలు నివారించడానికి, ప్రతి ఒక్క మహిళకు అండగా ఉండటానికి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. వరకట్న హత్యలు జరిగినప్పుడు, ఈవ్ టీజింగ్, ర్యాగింగ్ లాంటివి విద్యార్థుల్ని చదువుకు దూరం చేస్తున్నప్పుడు, స్కాలర్షిప్స్ లాంటి సమస్యల్ని ఫీజు రీ ఇవాళ రేపైతే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ప్రతి ప్రభుత్వం కూడా వాయిదాలు వేస్తూ చివరికి విద్యార్థులు తమ చదువుల్ని వదులుకొని సర్టిఫికెట్లు తీసుకోలేని పరిస్థితి ఈరోజు ఏర్పడినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్మిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. జాతీయ అంతర్జాతీయ పరిస్థితుల్ని, సమస్యల్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ ఎప్పటికప్పుడు తనను తాను స్ట్రెంగ్తన్ చేసుకుంటూ బలాన్ని ప్రజలతో కూడగట్టుకుంటూ ఈ ప్రగతిశీల మహిళా సంఘం తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈరోజు రాజ్యాంగంలో రాసుకున్న అనేకమైనటువంటి నిర్దేశక సూత్రాలని, ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. స్వేచ్ఛ, సమానత్వం అనేది రా మనకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కు. దాన్ని వెనక్కి నెట్టి ఈరోజు సనాతన ధర్మం పేరుతో ప్రభుత్వాలు ఏదైతే పితృస్వామిక భావజాలాన్ని స్థిరీకరించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ప్రజల్ని విభజించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, పరువు, కుటుంబ పరువు, సమాజ పరువు అన్నీ కూడా ఆడపిల్లల మీదనే ఉన్నాయని చెప్పేసి కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి అమ్మాయిలని దారుణంగా హత్యలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో రాయపోలు అనేటటువంటి ఒక గ్రామంలో ఒక యాదవ అమ్మాయి దళితుడిని పెళ్లి చేసుకుంది అనేటటువంటి కక్షతో ఆ అమ్మాయి సొంత తమ్ముడే నరికి చంపినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. మొన్నటి మొన్న వికారాబాద్ జిల్లాలో ఒక అమ్మాయి రెడ్డి అబ్బాయిని పెళ్లి చేసుకున్నాడు. యాదవ అమ్మాయి రెడ్డి అబ్బాయిని పెళ్లి చేసుకున్న సందర్భంలో అతడు ఆ అమ్మాయిని మభ్యపెట్టి పెళ్లి దాకా తీసుకొచ్చి ప్రేమించిన అని చెప్పేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఏడాదిన్నర దాటక ముందే ఆ అమ్మాయిని దారుణంగా ముక్కలు ముక్కలు చేసినటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. ఇట్లా ప్రతినిత్యం సూర్యాపేటలో ఒక కులాంతర హత్య జరిగినటువంటి సందర్భంలో ఆ అబ్బాయిని, పెళ్లి చేసుకున్నటువంటి అబ్బాయిని నరికి చంపినటువంటి సంఘటన కూడా మనం చూసాం. వీటన్నిటికీ కారణాలు ప్రభుత్వాలు వీరికి ఈ కులాంతర వివాహాల్ని ప్రోత్సహిస్తున్నాం, ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం అని ఒకవైపు చెబుతూనే వాళ్ళకి ఎట్లాంటి రక్షణ, ఈ మూడు కేసుల్లో కూడా ఈ అమ్మాయిలు ఆల్రెడీ పోలీస్ వద్దకు పోయి తమకు రక్షణ కోరినటువంటివే. ఈ మనం ఎప్పటి నుంచో అడుగుతున్నాం కులాంతర వివాహాల రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పేసి, వాళ్ళు కేవలం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మీరు మంచిగా ఉండండి అని చెప్పేసి ఇంటికి పంపించినటువంటి బ్యాక్గ్రౌండ్ మనం ఈరోజు చూస్తున్నాం. ఈ సంఘటన ఆపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎట్లాంటి ప్రయత్నాలు కూడా జరగలేదు అనే విషయం కూడా మనకు తెలుసు. ఈరోజు పసిపిల్లల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల పర్వాన్ని చూస్తే అసలు పిల్లల్ని బడికి పంపాలన్నా, గుడికి పంపాలన్నా, పక్కింట్లో కొద్దిసేపు ఉంచాలన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నెలల పిల్లల దగ్గర నుండి అరవై ఏళ్ళు, తొంభై ఏళ్ళ వృద్ధురాళ్ళకు కూడా వదలకుండా అత్యాచారాలు జరగటం, ఈరోజు వచ్చినటువంటి ఈరోజు నల్గొండ పోక్సో జడ్జి ఇచ్చినటువంటి తీర్పును కూడా మనం పరిగణలోకి తీసుకుంటే ఆరు సంవత్సరాల తర్వాత నేరస్తుడికి శిక్ష పడటాన్ని చూసి మనం సంతోషించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆరు సంవత్సరాల్లో ఒక కేసు ఫైనలైజ్ అయ్యి శిక్ష పడటం కూడా ఇది చాలా త్వరగా అయినట్టే మనం భావించాలి. ఒక్కొక్క ఒక్కొక్క సంఘటన విషయంలో ఏళ్ళు పట్టినటువంటి సంఘటనలు కూడా మనం చూసాము. కఠినంగా కఠినమైనటువంటి శిక్షలు కొంతవరకు వీటిని ఆపుతాయని చెప్పేసి ఆపుతాయి. శిక్షల పట్ల భయంతోనైనా నేరస్తులు కొంత హద్దుల్లో ఉంటారు అని చెప్పేసి మనం భావించవచ్చు. ఈ రకంగా మహిళలపై జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి హింసలు, కుటుంబ హింస కానివ్వండి, పని స్థలాలలో వేధింపులు, అసమాన వేతనాలు, ఈరోజు ఉపాధి హామీ పథక అమల్లో సమాన పనికి సమాన పనికి సమాన వేతనం అనేది మనం పుస్తకాల్లో వింటున్నాము, పేపర్లలో రాసుకుంటున్నాం తప్ప నిజంగా ఫీల్డ్ మీదకి పోతే అక్కడ ఆడవాళ్లకు మగవాళ్ళ ఇచ్చేటటువంటి కూలీలో చాలా వ్యత్యాసం ఉంటుంది. వీటన్నిటికీ కూడా సామాజిక కారణాలను మనం పరిశీలించి వాటిని నివారణిస్తే తప్ప పరిష్కారాలు దొరకవు అని చెప్పేసి కూడా మేము ప్రగతిశీల మహిళా సంఘంగా భావిస్తున్నాము. ఎక్కడ సమస్యలు ఉంటాయో అక్కడ ఈ మన మహిళా సంఘం ఉంటుందని చెప్పేసి హామీ ఇస్తూ ఈరోజు జరగబోతున్నటువంటి పదకొండు అక్టోబర్ పదకొండు పన్నెండో తారీఖులో జరగబోతున్నటువంటి రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులకు పెద్ద సంఖ్యలో మన మహిళా కార్యకర్తలంతా కూడా పాల్గొని మంచి అవగాహనతో ప్రజలకు మరింత చేరువయ్యి సంఘాన్ని బలోపేతం చేస్తారని చెప్పేసి భావిస్తూ ఈ క్లాసులను మేము నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఇదే భవనంలో ధనసరి అనసూయ అనే మన కార్యకర్త అకాల మరణం చెందినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. మహబూబాబాద్కి చెందిన కే సముద్రానికి చెందినటువంటి ఆ అనసూయ పేరు మీద మనం ఈ ప్రాంగణంలో అక్టోబర్ పదకొండు పన్నెండవ తారీఖుల్లో మనం రాష్ట్ర స్థాయి క్లాసుని నిర్వహించుకుంటున్నాం. వాటన్నిటికీ కూడా అందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ని, ఈ కరపత్ర విడుదలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జయప్రదం కావాలని చెప్పేసి ఆశిద్దాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో అవి మెల్లమెల్లగా తిరోగమన దిశగా ఉన్నాయి. మహిళల్ని తిరిగి మధ్యయుగాల్లోకి తీసుకుపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు ఇస్తున్నటువంటి దేశవ్యాప్తంగా ఇస్తున్నటువంటి తీర్పులు కూడా ఆ రకంగా అత్తమామల్ని చూడకపోతే విడాకులు ఇవ్వచ్చు అనేటటువంటి ఒక కొత్త సూత్రాన్ని గుజరాత్ హైకోర్టు ఇవ్వటం జరిగింది. అట్లాగే పసిపిల్లల మీద ఇక్కడ ముట్టుకుంటే అత్యాచారం కిందికి రాదు, ఇక్కడ చేయేస్తే ఏమి కాదు, పైజామా ఊడదీస్తే కూడా అది అత్యాచారం కిందికి రాదు అని చెప్పేసి వచ్చినటువంటి తీర్పులు చాలా అమానుషమైనటువంటివి. పోక్సో చట్టాన్ని యథావిధిగా అమలు జరపాలని చెప్పేసి పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు, జ్యుడిషియల్ న్యాయ రంగం కూడా ఈ విషయంలో చాలా సెన్సిటివ్గా ఆలోచించి ఈ దారితీస్తున్నటువంటి పరిస్థితుల్ని, వాటి మూల కారణాలని కూడా ప్రభుత్వం గమనించాలని చెప్పేసి మేము పీఓడబ్ల్యూగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రగతిశీల మహిళా సంఘం దాదాపు యాభై రెండు సంవత్సరాల నుంచి మహిళల సమస్యల పరిష్కారం కోసం నిత్యం మహిళల్లో ఉంటూ ఉంటూ మహిళల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా పనిచేస్తున్నటువంటి విషయం కూడా అందరికీ తెలుసు. అట్నే ప్రగతిశీల మహిళా సంఘం ఇవాళ జిల్లా స్థాయిలో శిక్షణా తరగతులను పూర్తి చేసుకొని రాష్ట్ర స్థాయిలో అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో నల్గొండ శ్రామిక భవన్లో జరుపు జరుపుకోబోతుంది. ఇవాళ మహిళల మీద హింస అనేది రోజు రోజుకు తీవ్రమవుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ఇవాళ చట్టాలు తీసుకొచ్చామని చెప్తున్నప్పటికీ కూడా నిర్భయ చట్టం కానీ, గృహహింస చట్టం కానీ, ఏ చట్టం తీసుకొచ్చినా కూడా ఆ చట్టాలు ఏమాత్రం కూడా అమలుకు నోచుకోనటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. నిత్యం రోజు రోజు కూడా మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, దాడులు జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికి కూడా కారణమైనటువంటి మద్యం ఏదైతే ఉందో ఈ మద్యాన్ని తమ ఖజానా నింపుకోవడానికి ఇవాళ ప్రభుత్వాలు విచ్చలవిడిగా రహదారుల వెంబటి పంపిణీ చేస్తున్నటువంటి విషయం కూడా మనం చూస్తున్నాం. ఇవాళ మద్యానికి బానిస అయినటువంటి యువత ఇవాళ ఆ మత్తులో చెల్లి, తల్లి, వావి వరస అనేది ఏది లేకుండా వాళ్ళ మీద అత్యాచారం చేసినటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రగతిశీల మహిళా సంఘం నిత్యం మహిళల్లో ఉంటూ ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంది. అట్నే ఈ అక్టోబర్లో జరిగేటువంటి పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేటువంటి రాజకీయ శిక్షణా తరగతులకు మహిళలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదల కావాలని చెప్పేసి మేము ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. ఈ శిక్షణా తరగతులకు ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా సాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఈ సభలను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాం.